AmmaPremaFamily ఛానల్కి స్వాగతం అండి. మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది AmmaPremaFamily channel. Subscribe చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే.
నిన్నలా లేను, మొన్నలా లేను, ఈరోజేంటో కొత్తగా ఎప్పుడూ లేని ఆలోచనలు. ఆశల పువ్వులై అల్లుకుపోతుంటే, మనసేమో ఊహల్లో విహరిస్తుంటే, సొగసేమో సంపెంగల పరిమళంలా గుబాళిస్తుంటే, పెదాలలో పలకలేని భావాలు చిరునవ్వుగా మారి అవే పెదాలపై విరబూస్తుంటే, తీపి కలల భారాన్ని మోయలేక కనురెప్పలు అలా వాలిపోతుంటే, చిలిపి చిరుగాలి చిలిపి తలుపులను మోసుకొచ్చి చెవిలో లీలగా వినిపిస్తుంటే, మనసు మాట వినకుంది, మధురోహాల పరిమళాలలో తేలిపొమ్మంది. ఎలా ఉందండి కొటేషన్? నచ్చిందా? నచ్చితే మరి AmmaPremaFamily ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మీకు న్యూ వీడియోస్ నోటిఫికేషన్స్ వస్తాయి. అదేవిధంగా ఫర్ మోర్ వీడియోస్ AmmaPremaFamily channel ఉంటుంది, చూసి ఎంజాయ్ చేయండి. ప్లేలిస్ట్ ఉంటుంది, అందులో చూసి ఎంజాయ్ చేయండి.
కవిత్వం నచ్చిందా? నచ్చితే AmmaPremaFamily ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మరిన్ని మంచి మంచి కవిత్వాలు మీరు వినవచ్చు. ప్లేలిస్ట్లో AmmaPremaFamily playlist ఉంటుంది, అక్కడికి వెళ్ళి మీరు మంచి మంచి కొటేషన్స్ ఇలాంటివి మీరు చూడవచ్చు. Thanks for watching. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో నవలలు కూడా ఉన్నాయండి, మీరు ఎంజాయ్ చేయొచ్చు. షార్ట్స్లో సాంగ్స్ అవైలబుల్లో ఉన్నాయి. Thank you. Please subscribe.